NEET UG రెండు వేల ఇరవై ఐదులో అర్హత సాధించిన విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మేనేజ్మెంట్ కోటా ద్వారా ఎంబీబీఎస్ అడ్మిషన్ల కోసం కౌన్సిలింగ్ ప్రాసెస్లో పాల్గొంటున్నారు. ఇప్పటికే ఫస్ట్ మరియు సెకండ్ ఫేజ్లలో సీటు పొందిన విద్యార్థులు ఆయా కాలేజీలలో రిపోర్ట్ చేసుకున్నారు. ఇక మూడో ఫేజ్ అంటే మాపప్ రౌండ్లో పాల్గొనాలని ఆశిస్తున్న విద్యార్థులు ఇప్పుడు సెక్యూరిటీ డిపాజిట్ అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని Doctor N T R University of Health Sciences అధికారిక ప్రాస్పెక్టస్లో స్పష్టంగా పేర్కొన్నారు. మేనేజ్మెంట్ కోటా కౌన్సిలింగ్ ప్రకారం ప్రతి రౌండ్లో విద్యార్థులు కొత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వెబ్ ఆప్షన్స్ ఫేజ్ త్రీ నుండి పెట్టుకోవాలంటే తప్పనిసరిగా విద్యార్థులు ఎంబీబీఎస్కు మూడు లక్షల రూపాయలు, బీడీఎస్కు రెండు లక్షల రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించాలి. ఈ అమౌంట్ రీఫండబుల్ అని యూనివర్సిటీ పేర్కొంది. అంటే సీటు వచ్చి జాయిన్ కాలేదు లేదా సీటు రాకపోయినా ఈ మొత్తం తిరిగి విద్యార్థుల అకౌంట్కి జమ అవుతుంది. అయితే సీటు వచ్చి కాలేజీలో జాయిన్ అవ్వకపోతే లేదా సీటు తీసుకున్న తర్వాత క్యాన్సిల్ చేసుకుంటే ఆ అమౌంట్ ఫోర్ఫీట్ అవుతుంది, అంటే తిరిగి రీఫండ్ కాబోదు. ఈ సెక్యూరిటీ డిపాజిట్ చెల్లింపు యూనివర్సిటీ వెబ్సైట్లోని సర్వీసెస్ సెక్షన్లో రిజిస్ట్రేషన్ చేసిన పేజీలోనే చేయాల్సి ఉంటుంది. విద్యార్థులు రిజిస్ట్రేషన్ సమయంలో వాడిన సొంత bank account, debit, credit card లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారానే ఈ చెల్లింపులు చేయాలి. ఇతరుల అకౌంట్ల నుండి చెల్లిస్తే రీఫండ్ కూడా ఆ అకౌంట్కే వెళ్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. అదేవిధంగా ఒకే ట్రాన్సాక్షన్లో ఈ చెల్లింపును పూర్తి చేయాల్సి ఉంటుంది. బ్యాంక్ డైలీ లిమిట్ తక్కువగా ఉన్న విద్యార్థులు ముందుగానే తమ బ్యాంక్ను సంప్రదించి లిమిట్ పెంచుకోవాలని సూచించారు. ఎందుకంటే మూడు లక్షలు లేదా రెండు లక్షల మొత్తాన్ని ఒకే రోజు చెల్లించాల్సి ఉంటుంది. మూడో రౌండ్ అనంతరం కూడా స్ట్రే లేదా స్పెషల్ స్ట్రే వేకెన్సీ రౌండ్లు జరుగుతుండే అవకాశముంది. కాబట్టి ఒకసారి సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించిన విద్యార్థులు తరువాత జరిగే అన్ని రౌండ్లలోనూ వెబ్ ఆప్షన్స్ ఇచ్చే అవకాశం పొందుతారు. ఒకవేళ ఎలాంటి రౌండుల్లోనూ సీటు రాకపోతే ఈ డిపాజిట్ మొత్తం అడ్మిషన్లు పూర్తయిన తర్వాత, అంటే సాధారణంగా మార్చి లేదా ఏప్రిల్ నెలల్లో రీఫండ్ అవుతుంది. అలాగే యూనివర్సిటీ అన్ని అడ్మిషన్లు పూర్తయిన తర్వాత రీఫండ్కు ఎలిజిబుల్ మరియు not eligible విద్యార్థుల జాబితాను వెబ్సైట్లో ప్రకటిస్తుంది. ఎవరైనా తమ పేర్లు పొరపాటున not eligible లిస్టులో ఉన్నాయని భావిస్తే యూనివర్సిటీ ప్రకటించే గ్రీవెన్స్ ప్రాసెస్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. విచారణ అనంతరం యూనివర్సిటీ తుది జాబితాను విడుదల చేస్తుంది. అనంతరం రీఫండ్ డైరెక్ట్గా విద్యార్థుల అకౌంట్లో జమ అవుతుంది. విద్యార్థులు వెబ్ ఆప్షన్స్ ఇవ్వేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, సీటు వస్తే తప్పకుండా జాయిన్ అవుతామని నిర్ణయించుకున్న కాలేజీలను మాత్రమే ఆప్షన్స్లో ఎంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. అలా చేయకపోతే సీటు వదిలేస్తే డిపాజిట్ మొత్తం పోయే ప్రమాదముంది.
తదుపరి management quota mop up round counselling ప్రక్రియ వచ్చే వారం లేదా పది రోజుల్లో ప్రారంభం కానుంది. ఆల్ ఇండియా కోటా మరియు కన్వీనియర్ కోటా రౌండ్ల రిజల్ట్స్ విడుదలైన తర్వాతే ఈ ప్రక్రియ ప్రారంభమవుతుందని యూనివర్సిటీ అధికారులు తెలిపారు. మూడో దశలో కొన్ని కాలేజీలలో సీట్లు పెరగవచ్చని సమాచారం. కాబట్టి సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించిన విద్యార్థులు మాత్రమే ఆ అదనపు సీట్లకు అర్హులవుతారు. కాబట్టి అందరూ ముందుగానే అమౌంట్ సిద్ధం చేసుకుని కౌన్సిలింగ్కు రెడీగా ఉండాలని సూచిస్తున్నారు. మొత్తానికి ఈ ప్రక్రియలో పాల్గొనదలిచిన ప్రతి విద్యార్థి ముందుగానే తన bank limit, security deposit amount మరియు వెబ్ ఆప్షన్స్ ప్రిపరేషన్ పూర్తి చేసుకోవాలి. సరైన ప్లానింగ్తో వ్యవహరిస్తే ఈ రౌండ్లో సీటు పొందే అవకాశం మరింత ఎక్కువగా ఉంటుంది.